మనం అనుకున్న దానికోసం నిరంతరం కష్టపడితే ఏదైనా సాధించొచ్చు అని 19 సంవత్సరాల వయసులోనే తను పడ్డ కష్టం మరెవ్వరూ కూడా పడొద్దని ఢిల్లీలో పుట్టుకు వచ్చిన ఐడియాని OYO Rooms. దాని వెనుక ఉన్న యంగ్ బిజినెస్ మ్యానే Ritesh Agarwal. ప్రస్తుతం ఒక ఇండియాలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా OYO Rooms విస్తరించింది. రాబోయే రోజుల్లో 10 లక్షల హోటల్ గదులను బుక్ చేసుకోవడానికి వీలును కల్పించి ప్రపంచంలోనే అతిపెద్ద గొలుసుకట్టు హోటల్ సంస్థగా ఓయో అవతరించింది. మరి Ritesh Agarwal కి అంత చిన్న వయసులోనే ఓయో రూమ్ బిజినెస్ ఐడియా ఎలా వచ్చింది? దీన్ని ఎలా సాధ్యం చేయగలిగాడు? దీనికి అంతర్జాతీయంగా ఎవరు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారనే మరిన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒడిశా రాష్ట్రంలోని కటక్లో 1993 నవంబర్ 16వ తేదీన Ritesh Agarwal జన్మించాడు. తనకి 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే మిగతా పిల్లల మాదిరిగా ఆడుకోకుండా ఇంట్లో కంప్యూటర్తో ఎక్కువ సమయం ఉంటూ పాస్కల్, బేసిక్ వంటి ప్రోగ్రామ్స్ నేర్చుకోవడమే కాకుండా కోడింగ్ కూడా రాసేవాడు. 13 సంవత్సరాల వయసులో సిమ్ కార్డ్స్ అమ్మడం వంటివి కూడా చేశాడు. రితేష్కి ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే 17 సంవత్సరాల వయసులో వివిధ ప్రాంతాలకు వెళ్లి వస్తుండేవాడు. తన స్కూలింగ్ ఒడిశాలో పూర్తి చేసుకుని ఢిల్లీలోని Indian School of Business and ఫైనాన్స్లో చేరాడు. కానీ రితేష్కి చదువు అంటే అంతగా ఆసక్తి లేదు. తన ఆలోచనలన్నీ కూడా బిజినెస్ చేయాలని ఉండేది. దీంతో అసలు కాలేజీకి వెళ్ళని రితేష్ కాలేజీ మధ్యలోనే ఆపేసి బిజినెస్ రంగంలోకి దిగాలని భావించాడు. అయితే అప్పటికే ట్రావెలింగ్ అంటే ఇష్టం ఉన్న రితేష్ తను ట్రావెలింగ్ చేస్తున్న సమయంలో కొన్ని వందల హోటల్ గదుల్లో స్టే చేసేవాడు. అలా హోటల్ రూమ్స్లో ఉన్నప్పుడు అక్కడ కస్టమర్స్గా తను పడిన కష్టాల నుండి పుట్టుకొచ్చిందే ఓరావెల్ స్టేస్. హోటల్ అనుసంధానంతో కస్టమర్స్కి మంచి మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో రితేష్ దీన్ని 2012లో ఒక హోటల్తో మొదలుపెట్టాడు. ఆ సమయంలోని వెంచరీ నర్సరీ అనే సంస్థ రితేష్ ఐడియా నచ్చడంతో అతనితో కలిసి 30 లక్షలు ఇందులో పెట్టుబడి పెట్టింది. ఆ తర్వాత థీల్ ఫెలోషిప్ రితేష్ని ఒక్కసారిగా అందరూ గుర్తించేలా చేసింది. థీల్ ఫెలోషిప్ అంటే ఏంటంటే 22 సంవత్సరాల వయసు కంటే తక్కువ ఉండి ఎవరైతే కాలేజీ మధ్యలోనే ఆపేసి ఉన్నారో వాళ్ళకి ఎలాంటి బిజినెస్ ఐడియాస్ ఉన్నా ఇందులో వాటి గురించి షేర్ చేసుకోవచ్చు. థీల్ ఫెలోషిప్ని అమెరికన్కి చెందిన PayPal co founder American investor Thiel అనే అతడు నిర్వహిస్తాడు. ఇందులో రితేష్ సెలెక్ట్ అవ్వడమే కాకుండా $1,00,000 పారితోషికం రాగా ఒక సంవత్సరం ఫెలోషిప్ ప్రోగ్రామ్స్లో పాల్గొనే అవకాశం లభించింది. ఇలా 2013లో థీల్ ఫెలోషిప్ అవార్డు అందుకున్న మొట్టమొదటి ఆసియాకి చెందినవాడు రితేష్ అవ్వడం విశేషం. ఇక ఓరావెల్ స్టేస్ పెట్టి ఆన్లైన్లో యాప్స్ ద్వారా కస్టమర్స్ వారికి నచ్చిన హోటల్స్ని వెతుక్కుని వరకు ఉండగా ఆ తర్వాత బాధ్యత అంతా కూడా హోటల్ యాజమాన్యం మీద ఆధారపడి ఉండేది. అది గమనించిన రితేష్ బిజినెస్ మరింత ముందుకు వెళ్లేలా చేయడానికి ఓవరాల్ స్టేస్ని ఓయో రూమ్స్గా పేరు మార్చి తన కొత్త రకం బిజినెస్తో ముందుకొచ్చాడు. ఇలా 2017వ సంవత్సరానికి ఇండియాలో ఉన్న 200 నగరాల్లో 7000 హోటల్స్లో 7000 రూమ్స్తో ఓయో కంపెనీ చాలా విజయవంతమైంది. ఇక రితేష్ ఐడియా ఇండియాలోనే ఆగిపోలేదు, ఇతర దేశాల్లో కూడా విస్తరించింది. జపాన్లోని సాఫ్ట్ బ్యాంక్ OYO Rooms విస్తరణ కోసం 10 కోట్లకు సమకూర్చింది. అంతేకాకుండా సింగపూర్లో రవాణా సేవలందించే సంస్థ గ్రాబ్ 700 కోట్ల వరకు ఇందులో పెట్టుబడి పెట్టింది. ఇలా సింగపూర్, మలేషియా, ఇండోనేషియా వంటి అనేక దేశాల్లో కూడా ఓయో విస్తరించింది. ప్రస్తుతం సుమారు 5 లక్షల హోటల్ గదులు బుక్ చేసుకుని వీలుండగా ఓయో హోటల్ విభాగం మూడో స్థానంలో ఉంది. రాబోయే రోజుల్లో 10 లక్షల గదులను అందుబాటులోకి తీసుకొస్తే అప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద గొలుసుకట్టు హోటల్గా ఓయో అవతరిస్తుందని అంచనా. ఇక ఓయో సీఈఓ Ritesh Agarwal 2023 వరకు 25 లక్షల గదులకు విస్తరించడమే మా సంస్థ టార్గెట్ అని ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. రితేష్ సాధించిన పుష్కరాల విషయానికి వస్తే ప్రపంచంలోనే అతి చిన్న వయసులోనే కంపెనీ స్టార్ట్ చేసి వ్యక్తి రితేష్. 2013 ఫెలోషిప్ అవార్డు పొందిన మొదటి ఇండియన్ మరియు మొదటి ఆసియాకి చెందిన వ్యక్తి Ritesh Agarwal. 2013లో టాటా ఫస్ట్ డాట్ ఇచ్చిన అవార్డ్స్లో టాప్ 50 బిజినెస్ మ్యాన్స్లో రితేష్ ఒకరు. ఇంకా hottest teenage startup founders in the వరల్డ్లో చోటు సంపాదించిన 8 మందిలో రితేష్ ఒకరు. ఇలా 17 సంవత్సరాల వయసులోనే బిజినెస్లోకి దిగి కస్టమర్స్కి బెస్ట్ సర్వీస్ ఇచ్చేందుకు OYO Rooms అంటూ అందుబాటులోకి తీసుకొచ్చి మొదట్లో 60,000 కూడా సంపాదించిన రితేష్ ఇప్పుడు ఆయన 6,000 కోట్లకు అధిపతి అయ్యేలా world the most successful young business మ్యాన్గా కెరీర్లో దూసుకెళ్తున్నాడు.